దేవుని ప్రజలు ఉదయించే సూర్యుడి వలె ఉంటారని వాక్యం తెలియచేస్తుంది. అంధకార క్రియలు చాలా జరుగుతున్నాయి. విసర్జించు, విసర్జించు, అసహించుకో, వదిలేసేయి, తులు దులుపుకో. ఎట్లయినా గమ్యము చేరాలన్న తాపత్రయం ఇప్పటికైనా నీకుంటే కష్టమైన నష్టమైన తిప్పలు పడాల్సిన టైం వచ్చేసింది. నిద్ర మేల్కొనే వేళ, నిద్ర మేల్కొనే వేళ. నిద్రపోతున్నావా? నిద్ర నటిస్తున్నావా? నిద్రపోతున్నావా? ఇంకా సేపు పడుకుందని ప్రయత్నపడుతున్నావా? ఇంకా ముసుగులో ఉన్నావా? నిజంగా మేల్కొనే స్థితి కావాలంటే నిద్ర నీకు వద్దనిపిస్తే లేవాలి, లేవాలి. అమర్యాదగా ఉన్న వస్త్రాలు తీసేయి, ఆ అపవిత్రతను తీసివేయి, శుద్ధి చేసుకొనుకో, యుద్ధోపకరణములు ధరించుకో, ఒక సూర్యుడివై లా దేవుని కోసం. ఇప్పటికైనా నిద్ర మేల్కొనే వేళ తెలుసుకో. మంచాన్ని వదిలిపెట్టు, సుఖాన్ని వదిలిపెట్టు, నిద్రను వదిలిపెట్టు. చూలు విదిల్చిన సింహమై మెడకట్లు తెంపి వేసుకొని దేవుని కొరకై అరుణోదయ గర్భములోంచి వస్తున్న ఒక సూర్యుని వలె నువ్వు లేవాల్సిన కాలం ఇదని దేవుని వాక్యం తెలియచేస్తావు. అంధకార క్రియలని విసర్జించాలట. చీకటిలో నీకుండే సరదా గాని, సంతోషము గాని, చీకటి అనుభవాలు గాని, అనుమతించబడినవి కానీ, నువ్వు భావిస్తున్నటువంటి హక్కులు కానీ, నువ్వు మాట్లాడకపోతే, నడుము కట్టుకోకపోతే, జోలు తెలుసలేకపోతే, స్వరం వినిపించకపోతే, ప్రాకారములు దిట్టపరచకపోతే, మరలా గుమ్మములు నిలబెట్టకపోతే అయ్యో నీకు శ్రమ. ఆ తర్వాత ఏడిస్తే, ఆ తర్వాత బాధపడితే, ఆ తర్వాత పశ్చాత్తాపడితే నీకేం ప్రయోజనం?